హలో అండి, అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీకు నిజాంపేటలోని సప్తగిరి గార్డెన్స్లో కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే రేపు టీడీపీ అభ్యర్థి నుంచోబోతున్న muppidi వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ మీకు ఈ విశేషాలు ఏమున్నాయో అన్ని మీకు ఈ లాగ్లో మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇక్కడ లాన్లో రౌండ్ టేబుల్స్ మరియు చైర్స్ ఏర్పాటు చేశారు, వచ్చిన వాళ్ళకి కూర్చొని డిస్కస్ చేసుకున్నట్టుగా. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పోస్టర్స్ కూడా పెట్టారండి. రాజధాని ఫైల్స్ సినిమా తీసిన డైరెక్టరు మరి మురళీమోహన్ గారు చీఫ్ గెస్ట్ కింద వచ్చారండి. ఈయన పెండ్యాల అచ్యుతరామయ్య గారు, ముందుగా ఈయన్ని టైగర్ అచ్యుబాబు గారు అని పిలుస్తారండి. ఈయన టీడీపీకి ఎప్పటి నుంచి చాలా వినదనుకుంటున్నారు తను కొవ్వూరులో. ఇప్పుడు అక్కడ కొవ్వూరులో ఎవరికి టికెట్ ఇవ్వాలన్నా వీరిని ఒకసారి సంప్రదించడం జరుగుతుందండి. ఇప్పుడు మురళీమోహన్ గారు మరియు అచ్యుబాబు గారు పక్కన పక్కన కూర్చున్నారు. ఆ పక్కన పురందేశ్వరి గారు డాక్టర్ అండి, నివేదిత గారు కూడా ఉన్నారు. ఆమె కూడా రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. ముందుగా ఇక్కడ మురళీమోహన్ గారు ఎన్టీఆర్ గారికి పూల పూల దాంట్లో వేయడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళు అందరూ వేశారండి.
అజయ్ ఈశ్వర్ గారు, శ్రీ భవనశేఖర్ గారిని ఆలపాటి వీరేంద్రనాథ్ చౌదరి గారు, మద్దిపట్ల శివరామకృష్ణ గారిని షాల్తో సన్మానించవలసిందిగా రమేష్.
రమేష్ గారు దయచేసి.
హాయ్ అండి, ఇక్కడ మనకి పురందేశ్వరి గారి డాక్టర్ ఉన్నారు. ఆమె తెలుసుకుందాం ఇప్పుడు రాజమండ్రిలో గెలిపోవటం ఎట్లా ఉంది మేడం గారికి. నమస్తే మేడం, చెప్పండి.
నమస్కారం అండి.
అంటే ఇప్పుడు మేడం ఇప్పుడు రాజమండ్రి పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా ఉందండి ఇప్పుడు అన్ని కూటమి సహాయం ఎట్లా ఉంది, ఇప్పుడు సపోర్ట్ ఎలా ఉంది మేడం గారు?
అవునండి. ఎన్డీఏ కూటమి ఇప్పుడు జనసేన, టీడీపీ టీడీపీ ఏదైతే కలిసి వచ్చినాయో, the N D A కూటమి ఏదైతే ఉందో, అందరూ అందరి మధ్యన మూడు పార్టీలకి మంచి సఖ్యత బాగానే ఉందండి. Everything is going on well. ప్రచారాలు బాగా బాగానే జరుగుతున్నాయి. Everyone is working hand in hand. అంతా బాగానే ఉంది.
ఓకే, అంటే bjp ప్రవేశ ప్రవేశపెట్టిన పథకాలని జగన్ ప్రభుత్వం వాళ్ళ పేరు పెట్టుకుని పెట్టుకుని వాళ్ళకి వాళ్ళుగా చేసుకోవడం జరుగుతుంది. అది bjp పథకాలను చెప్పడం అట్లాగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా మేడం గారు?
ఎవరు తీసుకెళ్తారండి? అంటే మేము ప్రస్తుతం bjp ప్రస్తుతం చేస్తున్న ప్ర ప్రచారం ఏదైతే ఉందో దాంట్లో చెప్తున్నాం.
అంటే bjp madam గారు.
అండ్ చెప్పే అవసరం కూడా ఉంది. Because నిజంగా ఇప్పుడు ఎలా ఉందంటే సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టే ఉంది. ఏదైతే పథకాలు సెంటర్ నుంచి వస్తున్నాయో అది మేము చేస్తున్నామని చెప్పి జగన్ గారు జగన్ చేసే ప్రచారం ఏదైతే ఉందో అది చాలా తప్పు. యాక్చువల్లీ ఏవైతే ఈయన ఫ్రీ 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 అని చెప్తున్నారో అదంతా సెంటర్ నుంచి వస్తుంది.
ఓకే
సో డెఫినెట్లీ ఈ ప్రచారంలో ఏదైతే B J P is taking it up to tell educate people that ఏదైతే పథకాలు ఉన్నాయో అన్ని సెంటర్ నుంచి వస్తున్నాయని చెప్తున్నాం మేము.
ఓకే మేడం. మేడం మీ పార్టిసిపేషన్ మీ మదర్కి అంటే ఇప్పుడు ఎట్లా ఉందండి, సపోర్ట్ ఎలా ఉంది మీ participation?
We have been in Rajahmundry for the past ten days. పది రోజుల నుంచి మేము రాజమండ్రిలోనే ఉంటున్నాము, అక్కడే ఉంటాము. అండ్ ఎలక్షన్లు అయ్యే దాకా, ఎలక్షన్ తర్వాత కూడా హోప్ఫుల్లీ మేము అక్కడే ఉంటాము. This is our promise.
Okay, రాజమండ్రిలో మేడం గారు ఇప్పుడు గెల గెలిచిన తర్వాత ఫస్ట్ చేయబోయే ఒకటి రెండు సమస్యలు ఏంటని చెప్తారండి పరిష్కరించాల్సింది?
అంటే చెప్పడానికి సి ప్రామిస్ చేయడానికి చాలా ఉంటాయండి. కాకపోతే ఫస్ట్ గెలిచిన తర్వాత ఒక్కొక్కటి కూర్చొని ఒక్కొక్క దాన్ని పరిష్కరిస్తూ రావాలి ఫస్ట్. అంటే అసలు యాక్చువల్లీ what is happening, ఏమవుతుంది మనకి రాజమండ్రి నియోజకవర్గంలో శాండ్ మాఫియా కానీ ఆల్కహాల్ కానీ చాలా జరుగుతున్నాయి. సో అవి ఒక్కొక్కటిని పరిష్కరిస్తూనే వస్తారు. ఇప్పటికిప్పుడు ప్రామిసులు చేసామంటే చాలా మంది ఎందరో వచ్చి ప్రామిసులు చేసి చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Okay
అలా కాకుండా అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని పరిష్కరిస్తూ రావడం అనేది is the main focus.
okay madam, thank you thank you very much అండి. అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థి నుంచి muppidi వెంకటేశ్వరరావు గారి గురించి కొంచెం అడిగి తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు మీకు కూటమి అభ్యర్థుల అంటే కూటమి నుంచి మీకు సపోర్ట్ ఎలా ఉంది సార్, janasena bjp నుంచి?
అంతా బాగానే కలిసి ఉందా సార్? టీడీపీ కానీ జనసేన కానీ bjp కానీ అంతా కూడా కలిసి నియోజకవర్గంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల నుంచి కూడా చాలా ఆదరణ, చాలా అభిమానం కనపడుతూ ఉంది.
ఓకే,
ఇబ్బంది ఏమీ లేదు. కలయికతోటి అందరూ అన్ని మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిరోజు జరిగేటువంటి పాదయాత్ర ఏదైతే ఉందో డోర్ టు డోర్ పాదయాత్ర, డోర్ టు డోర్ తిరిగేటువంటిది ఏదైతే ఉందో దానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది.
అంటే సార్ లాస్ట్ టైం ఓడిపోయింది ఓడిపోవడం జరిగింది కదా కోవూరులో, అంటే ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మార్పు ఏమన్నా జరిగిందా సార్?
అంటే కొవ్వూరు ఒకటనే కాదు, ఓడిపోవడం అనేటువంటిది సహజంగా మనం చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాదయాత్ర చేస్తున్నాడు. దానితో ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు తనయుడుగా ఒక ఇది ఉన్నది కాబట్టి ఏదో కుర్రాడు వచ్చాడు రాజకీయాల్లోకి, పది సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నాడు కాబట్టి ఏదో ఒక ఛాన్స్ ఇద్దాం. చంద్రబాబు గారు అయితే గడిచిన నుండి పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు కాబట్టి ఈయనకు ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పిన ఆలోచన చేశారు తప్ప వేరే ఉద్దేశం అటువంటిది ఏం కాదు.
ఓకే
కాబట్టి ఖచ్చితంగా ఆ ఛాన్స్ ఇచ్చారు. ప్రజలందరినీ కూడా ఆయన ఏ విధంగా మభ్య పెట్టాడో, ఏ విధంగా మోసం చేశాడో ఆంధ్ర రాష్ట్రాన్ని, ఏ విధంగా అప్పుల పాలు చేశాడో, ఏ విధంగా అది ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఇరవై సంవత్సరాలు వెనక తీసుకున్న పరిస్థితులు కనపడుతుంది. ఇవాళ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా దాన్ని గమనించుకున్నారు. కాబట్టి తిరిగి మళ్ళీ చంద్రబాబు గారు అయితేనే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా కరెక్ట్ అని చెప్పని అందరూ కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా వన్ సైడ్ రాష్ట్రంలో ఎన్నికలు వన్ సైడ్ జరుగుతాయని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, మీకు ఇప్పుడు ప్రచారానికి వెళ్తున్నారు కదా, ప్రజల మద్దతు ఎలా ఉంది సార్?
చాలా బాగుంది. ఎందుచేతంటే గతంలో ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా ఈసారి మీకే వేస్తామండి, ఈసారి మీకే వేస్తామని చెప్పని చెప్తా ఉన్నారు. ఎందుచేతంటే ఒక్కసారి సార్ ఇచ్చారని చెప్పని చెప్పని అనుకున్నాం కాబట్టి మేము అటు వేసామని చెప్పని ఒప్పుకుంటున్నారు. పోయినసారి అట్లా ఓటు వేసామండి, ఈ సందర్భం కూడా మోసపోయాము. ఇప్పుడు కనుక మళ్ళీ ఆయనకు ఓటు వేస్తే కనుక మనం ఈ రాష్ట్రం నుంచి పారిపోవాలి తప్ప ఈ రాష్ట్రంలో ఎవరో కూడా ఉండే పరిస్థితి ఉండనివాడు అనేటువంటిది వీళ్ళ ప్రజల్లో బాగా ఉన్నది.
సార్, మీరు రేపు గెలవబోయిన తర్వాత ఫస్ట్ రెండు సమస్యలు ఏంటి సార్ ప్రధాన సమస్యలు తీర్చాల్సింది?
కొవ్వూరు టౌన్లో అయితే కనుక టిడ్కో ఇల్లు ఏదైతే ఉందో ఐదు వందలు టిడ్కో ఇల్లు చంద్రబాబు గారు ఇచ్చారు. పది శాతం పూర్తి అవ్వాల్సి ఉంది. దాన్ని ఐదు సంవత్సరాల కాలయాపన చేసి వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేదు.
ఓకే
అర్జెంటుగా దాన్ని చేయవలసిన అవసరం ఉంది. రెండోది ఇసుకతోటి ఎవరైతే గోదావరి ఆడుకున్నటువంటి గ్రామాలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా జీవనోపాధిగా ఇసుకనే నమ్ముకుని అక్కడ బోట్ల ద్వారా కానీ భవన కార్మికులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడి మన చంద్రబాబు గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళ ప్లేట్లు పెట్టుకుని అడుక్కుంటున్న పరిస్థితి మాకు వచ్చిందని చెప్పని కూడా ఆవేదన చేశారు. దాంతో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళందరినీ కూడా ఆదుకుంటానని చెప్పారు. రెండోది అక్కడ ప్రధానంగా కరోనా వచ్చిన తర్వాత రైల్వే హాల్ట్ ఏదైతే ఉందో దూర ప్రాంతానికి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెంట్ కొవ్వూరుకు సంబంధించి. ఇవాళ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు కూడా అటు గోదావరి కానీ గౌతమి కానీ సాధారణంగా మనకు వస్తూ ఉంటున్న పరిస్థితి ఉంటుంది. ట్రైన్స్ కావాలంటే ఆ ట్రైన్స్ కూడా అక్కడ హాల్ట్ లేకపోవడం వల్ల కూడా వీళ్ళంతా కూడా రాజమండ్రిలో దిగి మళ్ళీ వెనక రావడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి రైలు ఏదైతే హాల్ట్ ఉందో గతంలో ఉన్నటువంటి హాల్ట్ ఏదైతే ఉందో ట్రైన్స్ అన్నింటినీ కూడా అవి ఇమ్మీడియట్ గా చేయాలి. అదేవిధంగా చెత్త అనేటువంటిది డ్రైన్ సమస్య అనేటువంటి పట్టణంలో బాగా ఉన్న పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎక్కడా కూడా అనుకూలంగా ఉన్న పరిస్థితి లేదు. ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. ఖచ్చితంగా టీడీపీలు ఎన్డీఏ కూటమికి వచ్చినటువంటి janasena, bjp, టీడీపీ వచ్చిన రాగానే వాటి యొక్క సమస్య అన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ఖచ్చితంగా పనిచేస్తాం.
సార్, హైదరాబాద్ లో ఇప్పుడు పెట్టిన సభ కూడా బాగా సక్సెస్ అయింది. మీరు ఇక్కడి నుంచి ఓటింగ్ ఎంతవరకు రావచ్చు అనుకుంటున్నారు సార్?
హైదరాబాదు, సికింద్రాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే ఇవాళ ఒక కొవ్వూరు నియోజకవర్గం కాదండి, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఓటర్స్ అంతా కూడా ఈ యొక్క చంద్రబాబు గారు లేకపోతే కనుక ఆంధ్ర రాష్ట్ర యొక్క పరిస్థితి అధోగతి పాలవుతుందని అందరూ గమనించారు. పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, యువత అంతా కూడా ఇవాళ పక్క రాష్ట్రాలకి లేదా పక్క దేశాలకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా గతంలో ఏదైతే బాబు వస్తేనే ఈ రాష్ట్రానికి రక్షణ ఉంది, బాబు వస్తేనే జాబ్ వస్తుంది అనేటువంటి రెండు స్లోగన్ తోటి యువత అంతా కూడా ఉన్నారు. ఖచ్చితంగా హైదరాబాద్ కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎలక్షన్స్ ఇవాళ నూట డెబ్బై నియోజకవర్గాలు ఎక్కడ ఓటర్స్ ఉన్నా సరే వాళ్ళందరూ కూడా అక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా ఈ సభకు వచ్చినటువంటి జనాన్ని బట్టి మనకు అర్థమవుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir, thank you very much అండి. Thank you. చూశారు కదండి, ముప్పిడి వెంకటేశ్వర గారు ఈసారి గెలుపు తద్దని చెప్తున్నారు. తనకి అంటే జనసేన వీళ్ళు కూడా సపోర్ట్ బాగుందని చెప్తున్నారు. మనం కొవ్వూరు కొవ్వూరు నియోజకవర్గం చెందిన ఇక్కడ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అభిమానులు ఉన్నారండి. వారిని అడిగి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈసారి ముప్పిడి వెంకటేశ్వర గారికి గెలుపు ఎలా ఉందండి. సార్ చెప్పండి, మీ పేరండి?
నా పేరు సత్యసాయి అండి, కొవ్వూరు నియోజకవర్గం.
ఓకే
అక్కడ ముప్పిడి వెంకటేశ్వరరావు.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు అక్కడ మీ నియోజకవర్గంలో టీడీపీ ఓడిపోవడం జరిగింది. ఆ కారణాలు ఎందుకండి?
అవును,
ఈసారి ఏమన్నా ముప్పిడి వెంకటేశ్వర గారికి గెలుపు ఛాన్స్ ఎట్లా ఉన్నాయి?
లాస్ట్ టైంకి ఈసారికి ఏంటంటే నాన్ లోకల్ అనేది కొంచెం డిసడ్వాంటేజ్ అయిందండి. వెంకట గారు లోకల్ అవటం, ఆమె నాన్ లోకల్ అవటం అనేది డెఫినెట్ గా డిసడ్వాంటేజ్ అయింది. ఇది కాకుండా ఏంటంటే లాస్ట్ టైంకి ఒక్క ఛాన్స్ అనేది బాగా పనిచేసింది అని మేము అనుకుంటున్నాము.
అంటే ఈసారి మీకు అంటే మీరు ఎలా ప్రయత్నం చేస్తారంటే, మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారా?
అవును,
మీరు ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను ఇక్కడ మామూలు సాఫ్ట్వేర్ బిజినెస్.
Okay, software. అంటే మీరు ఎట్లాగా ప్రయత్నిస్తారు సార్? అంటే మీతో పాటు ఇంకా మీకు కార్యకర్తలని ఉత్సాహపరిచి అంటే అక్కడికి ఓటింగ్ శాతం పెంచడానికి ఎలా ప్రయత్నిస్తారు మీరు?
అంటే మేము ఒక్కొక్కళ్ళు మామూలుగా పది మంది చెప్పి ఎలా ఉంది ప్రస్తుత పరిస్థితి, ఎలా ఉంది రాజధాని ప్రాంతం కానీ పోలవరం, మాకు ముఖ్యంగా కొవ్వూరు నియోజకవర్గం పోలవరం అనేది డెఫినెట్ గా ఉపయోగపడుతుందండి. రాష్ట్రం మొత్తం కన్నా మాకనేది ఎక్కువ ఉపయోగపడుతుంది. పోలవరం గురించి చెప్పి సేమ్ టైం మేము అమరావతి గురించి కూడా చెప్తున్నాం. అమరావతి రాజధాని అనేది మాకు చాలా ఉపయోగం ఉంది. రాజధాని లేని రాష్ట్రంగా ఇక్కడ మిగిలిపోయింది. ఎవరైనా రాజధాని ఏంటని మాకు హైదరాబాద్ లో అడిగితే ఇది రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయింది అనేది డెఫినెట్ గా మాకు చాలా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతున్నాం మేము.
ఓకే అండి, మీకు ఇప్పుడు అంటే ఈసారి ఎంత మెజారిటీ ఉంటుందండి?
డెఫినెట్ గా కొవ్వూరు పాతిక వేలు అబోవ్ అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే. అందుకని మేము ముఖ్యంగా ముప్పిడి వెంకటేశ్వరరావు అవటం అనేది మేము డెఫినెట్ గా అడ్వాంటేజ్ కింద ఫీల్ అవుతున్నాం.
Thank you very much. చూడండి, ఇక్కడ ఎప్పుడైనా సరే టీడీపీ మీటింగ్ అంటే ఏదో పిలిచేసి ఒక మీటింగ్ చెప్పేసి ఇనేసిన తర్వాత అందరిని పంపించేద్దాం ఉండదండి. ఇక్కడ చూసారా, ఇక్కడంతా అంటే ఫుడ్ అరేంజ్మెంట్స్ అండి. ఇక్కడ అందరూ చూడండి, ఇక్కడ ఇది డైనింగ్ హాల్ వచ్చాము. అంటే ఎప్పుడైనా సరే టీడీపీ మీటింగ్ అంటే ఏదో జనాలు పిలిచేసి ఏదో మీటింగ్ చెప్పేసాం మనం ఇనేసారి వెళ్ళిపోయి పంపించేద్దాం అని కాదండి. ఇక్కడ ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి మంచి డెలిషియస్ ఫుడ్ కూడా పెట్టడం జరుగుతుందండి. ఎప్పుడైనా సరే ప్రతి మీటింగ్ ఇట్లా ఉంటుందండి. ఇక్కడ చూసారా మంచి డైనింగ్ హాల్. మనం ఇప్పుడు అడిగి తెలుసుకున్నాం అసలు ఏం వెరైటీస్ పెట్టారు ఇవాళ. ఓకేనా చూడండి ఇక్కడ ఐటమ్స్ ఏం పెట్టారో చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇక్కడేమో సమోసా కనబడుతుంది. బాబు దీంట్లో ఏమున్నాయి? ఇది కొంచెం పలావ్, అంటే ఇది ఏమంటారు దీన్ని? బగారా రైస్. ఓకే. ఇది ఇక్కడ ఏంటి బాబు? ఇది ఇదేంటిది? పన్నీరా? ఓకే, పన్నీర్ మసాలా. అక్కడ అక్కడ స్టఫ్ అండి, దీనికి బగారా రైస్లోకి స్టఫ్ ఇది పన్నీర్. ఓకే, ఇదేంటి బాబు? ములక్కాయ ఇదా? Okay, very good. ఇంకా ఇది వచ్చి వైట్ రైస్. ఓకే, ఇంకా ఇది పప్పు అండి. ఓకే, ఇది ఇది సాంబారు, ఇది పెరుగు. ఓకే, ఇది ఇక్కడ ఏంటో ఇది గోబీ గోబీ ఫ్రై కూడా చేశారు. ఓకేనా? ఇది చూడండి పచ్చళ్ళు, ఇక్కడ పచ్చడు, పొళ్ళు. ఓకేనా? ఇది చూడండి మంచి భలే భలే ఉన్నాయి, ఎంత బాగున్నాయి కదా. ఇదంతా వెజిటేరియన్ ఫుడ్ అండి. అంటే ఇవాళ శనివారం కదా, ఎవరైతే వెజిటేరియన్ తింటారో వాళ్ళకి ఇది ఈ కౌంటర్. ఓకేనా? ఇంకో కౌంటర్కి వెళ్దాం, పక్కన అక్కడ నాన్ వెజిటేరియన్ ఉందంట, అది కూడా చూద్దాం. ఇదిగోండి ఇక్కడ నాన్ వెజిటేరియన్ కౌంటర్కి వచ్చాం. ఇదిగోండి యాజ్ యూజువల్ సమోసా ఉంది బాబు. దీంట్లో ఏముంది? Okay, bagara rice. Okay good. తర్వాత ఓ చికెన్ చికెన్ పెట్టారని చూడండి, బాగుంది చక్కగా చికెన్ ఇగురు. Okay nice. ఇంకా ఓకే ఎగ్ ఎగ్ ఫ్రై కూడా చేశారు, గుడ్. తర్వాత అండి ఇంకా ఓకే ఇక్కడ వైట్ రైస్, తర్వాత యా పప్పు ఒకటి ఉంది, గుడ్. సాంబారు, ఓకేనా, పెరుగు ఒకటి, ఇగో ఇక్కడ పచ్చళ్ళు, పొళ్ళు. ఓకే బాబు, చూసారు కదా చక్కగా ఫుడ్ కూడా మంచి క్వాలిటీ ఫుడ్ అండి ఇక్కడ. ఏదో నాసిరకం ఫుడ్ కాకుండా మంచి క్వాలిటీ ఫుడ్ కూడా పెట్టడం జరుగుతుంది. అందరినీ సంతృప్తిపరిచి పంపించడం జరుగుతుందండి. ఎప్పుడైనా సరే టీడీపీ మీటింగ్ అంటే అంతేనండి. ఓకేనా?
ఇదిగోండి ఇక్కడేమో క్యారెట్, ఇక్కడ నిమ్మకాయ ముక్కలు చూడండి, ఇక్కడ నేను చక్కగా పెట్టారు.